చూడండి, ఇవి పాత నాణ్యాలు. పాత నాణ్యాలు అంటే ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యిండేటివంటే ఇవి పంతొమ్మిది వందల యాభై ఏడులో ఇది రెండు పైసలు అనమాట. పంతొమ్మిది వందల యాభై ఏడులో రెండు పైసలు చూడండి. ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఇది రెండు పైసలు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఇది రెండు పైసలు. ఇది మొదటి రకం, అది ముందు త ముందు రకం, ఇది వెనక రకం. తర్వాత నెక్స్ట్ ఇది మూడు పైసలు, పంతొమ్మిది వందల అరవై నాలుగులో మూడు పైసలు. అంటే మేము తెలిసి తెలియక దీన్ని చూసేవాళ్ళం. అంటే అప్పుడు డబ్బులు అనేది ఎవరి చేతికి ఆ కాలంలో వచ్చేటివి కాదు. దయచేసి ఆలోచన చేయండి, ఏమి అని మళ్ళీ ఇక్కడ అనుకోనేరు. దానికోసం మూడు పైసల తర్వాత ఇది పంతొమ్మిది వందల తొంభై నాలుగులో, అంటే నేను తొంభై రెండులో స్కూల్ వదిలినాను. నేను స్కూల్ వదిలిన తర్వాత ఇంకా రెండేండ్లకి ఇది ఐదు పైసలు అనేది అప్పుడు వచ్చిండేది అనమాట. ఇది చూడండి. తర్వాత ఇది పావలా, అంటే ఇరవై ఐదు పైసలు. ఒక ఇరవై ఐదు పైసలు, ఒక ఇరవై ఐదు పైసలు, ఒక ఇరవై ఐదు పైసలు, ఒక ఇరవై ఐదు పైసలు, నాలుగు ఇరవై ఐదు పైసలు వేస్తే ఒక్క రూపాయి ఇప్పుడు లెక్కకి. ఇది ఎప్పుడు ఉందంటే, ఏ కాలంలోదంటే ఇది పంతొమ్మిది వందల రెండు వేల, ఈ సరిగా కనబడటం లేదు, రెండు వేల ఒకటిలో రెండు వేల ఒకటిలో ఈ పావులా ఉండేది. పావులా అని అంటారు, ఇరవై ఐదు పైసలు అంటారు. నేను ముందు చూపించినాను కదా రెండు పైసలు మూడు పైసలు అలాగా. దీనికి డబల్ ఇది, దీన్ని యాభై పైసలు అంటారు. ఇది చాలామంది చూసే ఉంటారు దీన్ని, యాభై పైసల్ని పావులని చూసింటారు, అంతకుముందు చూసిండ్రు. కాకుండా పోతే ఏదో ఒక అవగాహన కోసం ఇది రెండు వేల మూడులో తయారైనటువంటి దీన్ని అర్ధ రూపాయి, యాభై పైసలు అంటారు, మేము అర్ధ రూపాయి అని అనేవాళ్ళము. తర్వాత ఇది ఒక్క రూపాయి, ఇప్పుడు కూడా రన్నింగ్లోనే ఉంది ఇది కూడా. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఐదులో, అంటే ఇది పాత రకం రూపాయి అన్నమాట. ఇప్పుడు వేరే రకంగా వస్తున్నాయి.
ఇవి పాత రకం రూపాయి, పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఒక్క రూపాయి. తర్వాత ఇప్పుడు ఉండే మామూలే. ఇది రెండు వేల రెండులో ఇది రెండు రూపాయలు. దీన్ని రెండు రూపాయలు అంటా అంటాం మేము ఇప్పుడు కూడా. ఇవి ఇవన్నీ ఒకటైతే తర్వాత ఒక నాణ్యం, ఇది చాలా ఏండ్ల నుంచి నా దగ్గర ఉంది. ఇది ఏదో పెట్టుకున్నాం అట్లా గుర్తుకి. ఇది వచ్చేసి లక్ష్మీ తల్లి, ఆ పక్క ఈ పక్క ఏనుగులు, ఏనుగులు రెండు ఆ మహాతల్లికి నమస్కారం చేస్తా ఉన్నాయి. ఆ తల్లి పుష్పం మీద కూర్చోంది లక్ష్మీ తల్లి. దీనికి ఒక చక్రం ఉంది, దీనికి బ్యాక్ సైడ్ ఒక చక్రం చూడండి. దీంట్లో ఓం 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 అంటే నాలుగు సైడ్లు దీంట్లో ఓం ఉంది చూడండి. ఇది దీంట్లో ఈ అక్షరాలు కూడా కనుక్కోనేకి కొంచెం మన మొబైల్లో అయితే కావడం కొంచెం కష్టమే. ఇది అనమాట. ఇవన్నీ నా దగ్గర ఉండేటువంటివి పాత కాయిన్లు. ఎవరికన్నా దీని గురించి తెలుసుకోవాలన్నా లేకుంటే తెలుసుకునేది ఏముంది, ఆల్రెడీ తెలుసుకున్నారు. ఎవరన్నా కావాలా అంటే నాకు యూట్యూబ్లో మెసేజ్ చేయండి. తర్వాత దీని గురించి ఆలోచిద్దాం. జై శ్రీమన్నారాయణ.